Welcome to RR99 news. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఆల్ ఇండియా డిమాండ్స్ డే సందర్భంగా సీఐటీయూ ఆధ్వర్యంలో అంగన్వాడీ ఆశా వర్కర్లు ఆర్డీఓ కార్యాలయం ముందు తమ సమస్యను పరిష్కరించాలని నిరసన చేపట్టి అనంతరం ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. ఉద్యోగ భద్రత, కనీస వేతనం, కాంట్రాక్ట్ స్కీమ్ కార్మికులను క్రమబద్ధీకరణ చేయాలని, తమకున్న సమస్యలన్నింటినీ పరిష్కరించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
మరి డిమాండ్స్ సందర్భంగా కాంట్రాక్టు కార్మికులందరం కూడా ఈరోజు మరి డిమాండ్స్ సందర్భంగా ప్రభుత్వానికి మా కోరికలు తెలియజేసే విధంగా మరి ఈరోజు ప్రభుత్వానికి గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి బడ్జెట్ పెంచకుండా మరి స్కీమ్ వర్కర్లందరినీ ప్రైవేటీకరణ చేయాలని చెప్పి చూస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం వెంటనే మరి ప్రభుత్వం కాంట్రాక్టు కార్మికులందరికీ బడ్జెట్ పెంచి కనీస వేతనం 26,000 ఇవ్వాలి. మరి 4 లేబర్ కోడ్లను కూడా వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులందరం కూడా మరి ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. కాంట్రాక్ట్ కార్మికులు గత 18-20 సంవత్సరాల నుండి మరి కాంట్రాక్ట్ కార్మికులను ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మరి మోడీ ప్రభుత్వం సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన ఇప్పటి వరకు కూడా కాంట్రాక్టర్ వాళ్ళను కూడా మరి పర్మనెంట్ చేయకుండా పెట్టి చేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి స్కీమ్ వర్కర్లందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, మరి ప్రతి ఒక్క ఉద్యోగికి 26,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని చెప్పేసి, అలాగే పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కూడా ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. అలాగే మరి స్కీమ్ వర్కర్లు అంటే మరి ఆశా వర్కర్లకు మరి మోడీ అటువంటి ఒక ఎగ్జామ్ను కండక్ట్ చేయడం జరుగుతూ ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. వెంటనే ఎగ్జామ్ రద్దు చేయాలి. ఎందుకంటే గత 19 సంవత్సరాలుగా మరి పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్లకు ఇప్పుడు ఎగ్జామ్ ఏందని చెప్పేసి మరి ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. కానీ ఈరోజు మరి కష్టకాలంలో 400 నుండి పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్లను 5,000 రూపాయలు ఇచ్చి మరి ఇంటికి పంపిస్తామని చెప్తున్నటువంటి మోడీ ప్రభుత్వం వెంటనే ఈ ఎగ్జామ్ రద్దు చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరూ పర్మనెంట్ చేయాలి, స్కీమ్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలి, ప్రైవేటీకరణను ఆపాలి. అలాగే మరి స్కీమ్ వర్కర్లందరికీ బడ్జెట్ పెంచుతూ అందరినీ కనీసం అయితే 25,000 ఇచ్చేంత వరకు కూడా మేము పోరాడతామని చెప్పేసి సిఐటి జిల్లా అధ్యక్షురాలుగా మా డిమాండ్ చేస్తాం.
కోరికల దినోత్సవం సందర్భంగా మేమందరము కోరికలు నెరవేర్చాలని ప్రభుత్వం ముందుకు వస్తున్నాము. మా కోరికలు ఏంటంటే, కొన్ని సంవత్సరాల నుంచి అంటే 75 ఐసిడిఎస్ పుట్టినప్పటి నుంచి కొంతమంది అమ్మలు అక్కలు ఉద్యోగంలో చేరి ఉద్యోగం చేస్తున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వము, అంతకుముందు మేము ధర్నాలు చేసినప్పుడు మా టెంట్ల దగ్గరకు వచ్చి, అమ్మ మన ప్రభుత్వం వస్తే కనుక మీకు 2 లక్షలు లక్షలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చిన ప్రభుత్వము ఇప్పుడు మీకు 50,000 లక్ష ఇస్తాము, ఖచ్చితంగా మీరు ఇంటికి వెళ్ళాల్సిందే అని అంటున్నారు. కాదు, మాకు ఖచ్చితంగా 2 లక్షలు లక్ష కావాలి అని మేము పోరాడుతున్నాము. మాకు 2 లక్షలు లక్ష ఇచ్చేంత మట్టుకు కూడా మేము పోరాడతాము. మా పోరాటం ఆగదు. ఇన్ని ప్రభుత్వాలు పోయినాయి మా పోరాటాలతోటి, ఈ ప్రభుత్వంతో కూడా మేము పోరాడతాము. మాకు 2 లక్షలు లక్ష ఇచ్చేంత మట్టుకు పోరాడతాము. అదేవిధంగా అంగన్వాడీ టీచర్లను కానీ ఆశా వర్కర్లను కానీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇప్పుడున్న ధరలకు అనుగుణంగా మా వేతనాలు పెంచాలి. ఇప్పుడున్న ధరలు ఏ విధంగా మండిపోతున్నాయి అనేది ప్రభుత్వంకి చాలా గుర్తు. ఆ విధంగా మాకు ఒక కుటుంబం బ్రతకాలంటే ఎంత ఖర్చు అవుతుందో ప్రభుత్వానికి చాలా తెలుసు. కాబట్టి ఆ దాన్ని తెలుసుకొని మాకు ఇప్పుడున్న రేట్ల ప్రకారం మా కనీస వేతనం 26,000 ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇచ్చేంత మట్టుకు కూడా మేము పోరాడతాము. మేము పోరాడితే ఖచ్చితంగా సాధించుకునేంత మట్టుకు మేము నిరాహార దీక్షల నుంచి మేము ఉపసంహరించుకోము. కాబట్టి ఇప్పుడున్న రిలే నిరాహార దీక్షలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మాకు ప్రభుత్వము 2 లక్షల లక్ష రూపాయలు ఇవ్వాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా అంగన్వాడీల పట్ల కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చూపుతున్న ప్రతి విధమైన హరాస్మెంట్స్ తగ్గించాలి.